Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలను కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా మొట్టమొదటగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేసి ఎన్టీఆర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గుచ్చాట్ రోడ్లోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఇంతలా పెంచిన మహనీయుడు తారక రామారావు అంటూ తారక రామారావు జయంతి వేడుకలను ఇంత ఘనంగా నిర్వహించడం నాకు ఎంతో సంతోషంగా ఉందని, తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి గుర్తింపు తెచ్చిన మహనీయుడు ఎన్టీఆర్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి పేద ప్రజల అభివృద్ధికి నిలబడ్డ మహనీయుడు ఎన్టీఆర్ అంటూ ఆంధ్రప్రదేశ్కి ఎన్టీఆర్ చేసిన సేవలు మరువలేనివంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Narapasetti Paparao, T D P incharge Gorantla Ravikumar, municipal chairman Narapasetti Pichaiah, Darsi పట్టణ పార్టీ అధ్యక్షుడు ఆదిగిరి వాసు, శోభారాణి, సందు చిన్న వెంకటరామయ్య మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు పాపారావు బాబాయ్ గారికి, గోరంట్ల రవికుమార్ గారికి, ముఖ్య నాయకులకు, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మన తెలుగువారి గౌరవ ప్రతీక, తెలుగువారి ఆరాధ్య నాయకులు ఎన్టీఆర్ గారి నూట ఒకటవ జన్మదిన వేడుకల్లో పాల్గొనటం ఆ అదృష్టం దక్కినందుకు చాలా గర్వంగా ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఆరు నెలలకే అధికారం చేపట్టి పేద ప్రజల కనీస అవసరాలు తీర్చే లక్ష్యంతో ప్రజలకు పార్టీని అప్పగించిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఇప్పుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలను కొనసాగిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, అమరావతి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. నందమూరి తారక రామారావు గారి మంత్రివర్గంలో మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు పనిచేయడం నాకు చాలా గర్వంగా ఉంది. మా తాతగారు మా చిన్నతనంలో చెప్పేవాళ్ళు, నందమూరి తారక రామారావు గారు అంటే ఒక క్రమశిక్షణ, ఆయన అంటే ఒక గౌరవం, ఆయన్ని ప్రజలు నాయకుల్లా కాకుండా ఒక దేవుళ్లాగా ఆరాధించేవారు అని.
ఆ తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు ఇక్కడ దర్శి ప్రాంతంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అది కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. సంక్షేమం అంటూ తీసుకొచ్చింది ఎన్టీఆర్ గారు. కిలో బియ్యం రెండు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు పెన్షన్, మహిళలకు రిజర్వేషన్లు, ఆస్తిలో సగభాగం హక్కు, అట్లాగే పక్కా ఇల్లు, ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టారు. ఆయన స్ఫూర్తితో అందరూ ప్రజలు ఎంతో బాగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మన ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ఎంతో కష్టపడి పనిచేశారు. ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్తలు చాలా కష్టపడ్డారు నా విజయం కోసం. మేము కష్టపడ్డాం, మీరందరూ ఎంతో కష్టపడ్డారు. నేను అది ఎప్పుడు గుర్తు పెట్టుకుంటాను, ఎప్పుడు మీ అందరికీ రుణపడి ఉంటాను. ఆయన ఆశయాలతో అందరం మనం పార్టీ అభివృద్ధికి పాటుపడదాము. ఈ ఎన్నికల్లో మనం గెలుస్తున్నాము. జూన్ నాలుగో తారీఖు మన ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దర్శిని అభివృద్ధి ప్రాంతంగా తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటాను. గొట్టిపాటి వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా మాటిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.